అమెరికా అధ్యక్ష ఎన్నికల్లో కీలక పాత్ర ఎలాన్ మస్క్ కూడా పోషించాడు. అంటే పదిహేను వందల కోట్ల రూపాయలు నిధులు ఇవ్వడమే కాదు, అంటే దాదాపు ఒక రెండు వందల మిలియన్ డాలర్లు అయితే ఇచ్చాడు. ఇవి కాకుండా ఆయన ప్రత్యక్షంగా రాజకీయాల్లో పాల్గొని ట్రంప్ తరపున ప్రచారం కూడా చేశాడు. కొన్ని సభలకి ఆ ట్రంప్ వెళ్ళలేనటువంటి సభలకు కూడా ఎలాన్ మస్క్ వెళ్ళి ఆ కార్యక్రమం కూడా నిర్వహించాడు. ఆ తర్వాత ట్రంప్ గెలిచిన తర్వాత కార్యవర్గంలో చాలా కీలక పాత్ర పోషించాడు. ముఖ్యంగా డోజ్కి, డిపార్ట్మెంట్ ఆఫ్ గవర్నమెంట్ ఎఫిషియన్సీకి అయితే ఈ శాఖకి ఆయనే ప్రతినిధిగా కూడా వ్యవహరించడం జరిగింది ఎలాన్ మస్క్. ఇందులో దాదాపు ఒక ఆరు ఏడు వందల బిలియన్ డాలర్లు సేవ్ చేద్దాం అనుకున్నారు. చివరికి నూట యాభై బిలియన్ డాలర్లే మిగిలే. అంటే ఏంటి, ఈ యుఎస్ ఎయిడ్ ద్వారా బయటికి వెళ్తున్నటువంటి డబ్బు, అలాగే వృధాగా చేస్తున్నటువంటి డబ్బు, ఎవరైతే గవర్నమెంట్ జాబ్ నుంచి అంటే వేస్ట్ పనికిరాని ఉద్యోగాలు చేస్తున్నటువంటి అందరినీ తీసేసి మిగిల్చింది ఎంతంటే నూట యాభై బిలియన్ డాలర్లు. ఈ నూట యాభై బిలియన్ డాలర్లతోనే ఇప్పుడు బహుశా ఐరన్ డోమ్ తయారు చేద్దాం అనుకుంటున్నారో ఏమో తెలియదు, కానీ మొత్తానికైతే నూట యాభై బిలియన్ డాలర్లు మిగిల్చాడు ఎలాన్ మస్క్. మంచి ప్రశంసలు కూడా పొందాడు ఆ వైట్ హౌస్ నుంచి, ట్రంప్ నుంచి. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు ట్రంప్ కార్యవర్గం నుంచి ఎలాన్ మస్క్ అయితే తప్పుకున్నట్లు తెలుస్తుంది. ఎలాన్ మస్క్ తప్పుకున్న మాట వాస్తవమే. ఎందుకు తప్పుకున్నాడంటే ట్రంప్ చేసినటువంటి ఒక ఒప్పందం, యుఏఈతో ఒక ఒప్పందం చేశాడు. ఆ ఒప్పందం ప్రకారమే తప్పుకున్నాడు. అది నచ్చినటువంటి ఎలాన్ మస్క్ ట్రంప్ కార్యవర్గం నుంచి తప్పుకున్నట్లు తెలుస్తుంది. అదేంటంటే కృత్రిమ మేధా సంస్థ ఓపెన్ ఏఐ యుఏఈ మధ్య ఒప్పందం కుదుర్చవద్దని మస్క్ అమెరికా అధ్యక్షుడిపై ఒత్తిడి తెచ్చినట్లు వాల్ స్ట్రీట్ జర్నల్ కథనం అయితే సారాంశం. దీన్ని వైట్ హౌస్ పట్టించుకోలేదని సమాచారం. Open A I, soft bank, Oracle సంయుక్త భాగస్వామ్యంతో ఈ ఏడాది ఆరంభంలో స్టార్ గేట్ అనే ప్రాజెక్టును ప్రారంభించిన సంగతి తెలిసిందే. ఇందులో భాగంగానే అబుదాబిలో అతిపెద్ద డేటా సెంటర్ను ఏర్పాటు చేసుకునేందుకు స్టార్ గేట్ యుఏఈ అని వెంచర్ను ప్రకటించారు. ఇందులో G forty two, Emirati A I కంపెనీలు భాగస్వామిగా ఉండనున్నాయి. ఇటీవల ట్రంప్ గల్ఫ్ పర్యటన సందర్భంగా ఓపెన్ ఏఐ యుఏఈ మధ్య దీనిపై ఒప్పందం ఖరారైనట్లు సమాచారం. అంతేకాదు, ట్రంప్ పర్యటనలో ఆయన వెంట open A I C E O Sam Altman కూడా ఉన్నారు. ఇది నచ్చని మస్క్ ఒప్పందం కుదుర్చుకోవద్దని ట్రంప్ సర్కారుపై ఒత్తిడి తెచ్చినట్లు వాల్ స్ట్రీట్ కథనం వెల్లడించింది. ఆ ప్రాజెక్టులో తన ఎక్స్ ఏఐను కూడా చేర్చాలని ప్రపంచ కుబేరుడు పట్టుబట్టారట. అంతేకాక స్వయంగా G forty two company chairperson కు మస్క్ ఫోన్ చేసి ఎస్ఏఐ లేకుండా ట్రంప్ ఎలాంటి డీలును అంగీకరించరు అని చెప్పినట్లు సదరు కథనం పేర్కొంది. అయితే మస్క్ ఒత్తిడిని పట్టించుకోకుండా ట్రంప్ సర్కార్ డీలుకు సుముఖత వ్యక్తం చేసినట్లు సమాచారం. వైట్ హౌస్ అధికారులు ఈ ఒప్పందాన్ని పరిశీలించి ప్రణాళిక ప్రకారమే డీల్ కుదుర్చుకున్నట్లు తెలుస్తోంది. దీనిపై ఒక అధికారి మాట్లాడుతూ మస్క్ ఆందోళనలో నిజం ఉందో లేదో పక్కన పెడితే శామ్ ఆల్ట్మెన్తో ఆయనకు సుదీర్ఘంగా వైరం ఉన్న విషయం అందరికీ తెలిసిందే. దానివల్లే ఆయన ఈ ఒత్తిడి తెచ్చి ఉంటారనే సంకేతాలు కనిపిస్తున్నాయి అని అన్నారు. ప్రస్తుతానికైతే ఇది కారణం.